నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
మల్కాజ్గిరి లోక్సభ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు ఖాయమని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం భారీ ప్రచారం ర్యాలీ జరిగింది. ప్రియదర్శిని హోటల్ నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ అలీ కాంప్లెక్స్, ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తా మీదుగా హస్మత్పేట్ చౌరస్తా, దుబాయ్ గేట్ వరకు కొనసాగింది. ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుకు అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. కేసీఆర్ పాలనను గుర్తు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి, సంక్షేమాలను ప్రజలు ప్రస్తుత ప్రభుత్వ వైఫల్యాలను చూసి ఓల్డ్ బోయిన్పల్లిలోని భారీ ర్యాలీలో పాల్గొన్న బీఆర్ఎస్ నాయకులు ర్యాలీలో ప్రజలకు అభివాదం తెలుపుతున్న ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ అమలు కాని హామీలను ఇచ్చి మోసం చేసిన విషయం ప్రజలు గుర్తించారని అన్నారు. మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వంతో పాటు ఎంపీ అభ్యర్థులను గెలిపించుకునే ధీమాతో ప్రజలున్నారని పేర్కొన్నారు. ఐదు నెలల్లోనే విద్యుత్ కోతలు, మంచినీటి కటకటలు, కోతలు, మంచినీటి కటకటతో పాటు ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉండి ఉంటే ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసుకునేదని అన్నారు. మోసపూరితమైన మాటలతో ప్రజలను ఆశల పల్లికలో ఊరేగించి కిందకు తోశారని విమర్శించారు. ప్రజలు ఇప్పుడు గుర్తించి బీఆర్ఎస్ పార్టీకి నీరాజనాలు పలుకుతున్నారని పేర్కొన్నారు. ఐదు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం విద్యుత్ అధిక మెజారిటీతో గెలుస్తాం, మల్కాజ్గిరి లోక్సభ స్థానాన్ని బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కైవసం చేసుకుంటారని ధీమా వ్యక్తం చేశారు. ఈ ర్యాలీలో నాయకులు కర్రెజంగయ్య, ఇర్ఫాన్, బక్క నరసింహరావు, సయ్యద్ ఇజాజ్, యాదగిరి, మక్కల సత్యనారాయణ, పోచయ్య, బాలరాజ్, రాజు గౌడ్, మట్టిసీను, పిట్లరాజు, నాగేష్, కృష్ణారెడ్డి, లలిత, దుర్గా, శాలిని, సరోజాదేవి మరియు తదితరులు పాల్గొన్నారు.
నడుము నడుము నడుమవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడుము నడుము నడుమవే రామక, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
మనవన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక. సావు నోట్ల తలబెట్టి రామక ఢిల్లీ మెడలు వంచినాడు రామక. ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు వంచినాడు రామక, తెలంగాణ తెచ్చినాడు రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక. మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి కరువు చూసి రామక పారలిల్లు తెచ్చినాడు రామక. పారలిల్లు తెచ్చినాడు రామక, తాగలిల్లు తెచ్చినాడు రామక. రైతు బాధ చూసినాడు రామక, రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండలమ్మ గులాబీల, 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 గులాబీల జెండలే రామక, గురుతుల గుర్తించుకో రామక. గురుతుల గుర్తించుకో రామక, కారును గుర్తించుకో రామక. పేదింటి బిడ్డని రామక, పెళ్ళిళ్ళు చేసినాడు రామక. లక్ష పదారులే రామక, లక్ష్మీ కళ్యాణమే రామక. కేసీఆర్ పిలుపున్నది రామక, తెలంగాణ గెలుపున్నది రామక.
తెలంగాణ గెలుపున్నది రామక. వసంతీల గోదవా వసంతీల గోదవా వసంతీల.
మీ బోయినపల్లి అంటేనే నాకు నమ్మకం. ముందు నుంచి కూడా బోయినపల్లి అంటే నన్ను ఎన్నో ఆదరించారు. ఎన్నిసార్లు మూడు సార్లు నన్ను గెలిపించినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి బోయినపల్లి ప్రజలకు నేను రుణం తీసుకుంటాను. ఎట్టి పల్ల ఎవరికి అన్యాయం చేయమని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చూశారు ఈ రోజున బోయినచెరు విషయమే కానీ ఏ విధంగా దోమలు స్టార్ట్ అయిపోయాయి. మొన్నటిదాకా కాపాడే ప్రయత్నం చేశాం, ఎవరు పట్టించుకోలేరు. అయినా రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను ముద్దం నరసింహ యాదవ్ మంచినీటి విషయంలో కానీ, ఏదైతే స్కీమ్ల విషయంలో కానీ, ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఎలక్షన్ ముందు నూటికి నూరు పాలు ఖచ్చితంగా నెరవేర్చే బాధ్యత మీ ఎమ్మెల్యే తీసుకుంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పెద్ద స్వాగతం ఇప్పుడు సుమారుగా రెండు కిలోమీటర్లు చాలా పెద్ద స్వాగతం పలికారు. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, గతంలో నాకు ఏకగా మెజార్టీ ఇచ్చిర్రు, మా లక్ష్మారెడ్డి అని కూడా మెజార్టీ ఇచ్చి గెలిపించినట్టుంటే నిధులు నాకు వచ్చిన నిధులు తనకు వచ్చిన నిధులతో అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయి. మా తొమ్మిది సంవత్సరాల్లో ఎక్కడ కూడా మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఏ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కూడా మనం పరిపాలించాం. కాబట్టి ప్రజలు కూడా అంత పెద్ద మెజార్టీ నాకు ఇచ్చారు, మన పదహారు వేల మెజార్టీ ఇచ్చారు. నా జీవితంలో ఉన్న ప్రాణం ఉన్నంత వరకు కూకట్పల్లి ప్రజలను మర్చిపోయే ప్రసక్తి లేదు. వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా ఆదుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా పదమూడవ తారీఖు జరిగేటటువంటి ఎలక్షన్లో ఎంపీగా లక్ష్మారెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు లక్ష్మారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. మరి పెద్దలు శాసనసభ్యులు కృష్ణారావు గారికి, కార్పొరేటర్ నర్సింగ్ గారికి, నర్సింగ్ యాదవ్ గారికి, డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎజాజ్ గారికి, ముఖ్యంగా మహిళా సోదరులందరికీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఇక్కడ ఏదైతే మన కుటుంబ సభ్యులందరూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదైతే మనం జులూస్ లాగా వచ్చామో, మరి ఇది ఇప్పటి వరకు మన హైదరాబాద్లో ఎవరు కూడా ఇంత పెద్ద మన కుటుంబ సభ్యులు ఇలా కలిసికట్టుగా చేసేట్లేదు. ఇక్కడ చూస్తుంటే మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఇంకా మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను గెలిపించినట్టుగానే ఫీల్ అవుతున్నాను. మరి పెద్దలు కృష్ణారావు గారు కూడా మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ చేసినందుకు, వారి దీవెనలు ఉన్నందుకు, మరి నరసింహన్న కూడా మరి నాకు చిన్ననాటి మిత్రుడు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి మొన్న జరిగిన ఎలక్షన్లలో మరి కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు మాట్లాడి ముఖ్యంగా మా మహిళా సోదరుమణులు అయితే మోసం చేసింది. మరి ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తాన్నారు. మరి ఒక ఇచ్చిన తల్లి ఎవరికి ఇవ్వలేదు. మరి అట్లే పేదల గురించి రెండు వందల రూపాయల కరెంటు మరి ఎవరైతే కాల్చుకుంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ కరెంట్ అన్నారు. ఎవరికైనా ఇచ్చిర్రా? ఎవరికి లేదు. మరి మీ అందరికీ తెలుసు, మరి కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుసలేదు. అట్లే మరి నీళ్ళు ఎప్పుడు వస్తున్నాయో, చాలా నీళ్లు తక్కువ వస్తున్నాయి. మరి మీరందరూ కూడా ఎంత దృష్టిలో పెట్టుకోవాలి. మరి కేసీఆర్ సారు మరి పది సంవత్సరాలు మరి పేదల గురించే కానీ, తాగునీరు నీరు గురించే కానీ, సాగునీరు గురించే కానీ, కరెంట్ ఎప్పుడైనా పోయిందా తల్లి? ఏ ఒక్క రోజు కూడా కరెంటు పోలేదు మరి మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. ఇంకో విషయం ఏంటంటే మరి మీ అందరికీ తెలుసు, మనం ఇంతకు ముందు ఎంపీగా వచ్చిన అభ్యర్థి రేవంత్ రెడ్డి గారు మరి ఏదో ప్రశ్నిస్తా, పేద ప్రజలకు ఏదో చేస్తా, ఏదో ప్రజల ప్రజలు ఉంటున్నా అని చెప్పిండు. ఏ ఒక్క రోజు కూడా పేద ప్రజలను పట్టించుకునేది లేదు, మన దగ్గరకు వచ్చింది లేదు, మన సమస్యలు తెలుసుకునేది లేదు. మరి ఆయన ఎంపీ అయినప్పుడు మరి సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు మరి వారికి వస్తాయి. ఏ ఒక్క రోజు కూడా మరి ఏ ఒక్కరికి ఇచ్చింది లేదు. ముప్పై కోట్ల రూపాయలు ఏ ఒక్క రోజు కూడా పేద ప్రజలకు వంచింది లేదు, ఇచ్చింది లేదు, ప్రజల గురించి పట్టించుకునేది లేదు. ఇంకో విషయానికి వస్తే మిత్రులారా, మరి మరొక్కసారి మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి బయట నుంచి ఎవరైతే తాండూరులో ఉంటారో మరి సునీతా మహేందర్ రెడ్డి గారిని తీసుకొస్తున్నారు. మరి ఇంతకుముందు ఏదైతే మోసం చేసి మరి మాయ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు మనల్ని పట్టించుకోలేదో మళ్ళీ ఒక్కసారి వస్తున్నారు. మిత్రులారా, ముఖ్య విషయం ఏంటంటే మరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు మరి ఆయన ఉండేది హుజూరాబాద్లో, ఆయన ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. అక్కడ ఓడిపోయాడు. మరి అక్కడ ఓడిపోయిన పైసా ఇక్కడ ఎట్లా మరి ఇక్కడ ఎట్లా గెలుస్తారు ఆయన? మీరందరూ దృష్టిలో పెట్టుకోవాలి. మిత్రులారా, నేను స్థానికంగా ఉంటాను. మరి కృష్ణన్న ఎట్లయితే, నర్సింగ్ అన్న ఎట్లయితే మీకు అన్నదమ్ముల్లాగా పనిచేస్తారో నేను కూడా మీకు అన్నదమ్ముల్లాగా పనిచేస్తా. మీరు ఎప్పుడు పిలిచినా నేను మీ సమస్యలు తెలుసుకోవడానికి నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకోటి మిత్రులారా, పదమూడు తారీఖు రోజున మరి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఎంపీ ఎలక్షన్లలో నన్ను మీరు దీవించి అత్యధిక మెజారిటీతో గెలిపారని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మీరే కాదు మీకు తెలిసిన వాళ్ళకి, మీ చుట్టాలకి ప్రతి ఒక్కరికి కారు గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపారని చెప్పి మీ అందరిని కోరుకుంటూ మీ ఒక్కసారి మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.